హాయ్ అండి, ఎన్కే కలెక్షన్స్. మొన్నటిదాకా 1500కే ఈ గౌన్స్ అమ్మడం జరిగింది. సో ఇప్పుడు మనము 999కే సేల్ చేయడం జరుగుతుంది ఆఫర్ ప్రైస్లో. వెరీ గుడ్ ఫ్యాబ్రిక్ అండి. మనకి can can వస్తుంది విత్ లైనింగ్, బోటిక్ స్టిచ్చింగ్ అండి. ఎక్కడ కూడా మనకు డిస్టర్బెన్స్ ఏమి ఉండదు స్టిచ్చింగ్ వైజ్గానైతే. ఇది జార్జెట్లో వస్తుంది. Very beautiful colour with can can, 999. Yes, very green, Rama green. ఎంత బాగుందో చూడండి, ఎంత పెద్ద ఎంత గ్యారా వచ్చిందో. Yes, with can can, 999. Rainbow కలర్లో గౌన్ విత్ మీకు ఇన్ డోరీస్ కూడా వస్తున్నాయి, మంచి డిజైన్ కూడా వస్తుంది. నైట్ ఫంక్షన్స్కి అయితే చాలా బాగుంటుంది. 999. ఇది కూడా అండి 999. ఈ గౌన్ కూడా 999 ఆఫర్ ప్రైస్లో. ఇంత తక్కువ అయితే మన దాకా అయితే ఇవ్వలేదండి. నేను క్లియరెన్స్ సేల్లో పెట్టాను. స్టాక్ వచ్చేది ఉంది కాబట్టి నేను ఇవ్వడం జరుగుతుంది. మన స్టిచ్చింగే అవుతుంది. 999. ఇది కూడా 999 అండి. విత్ అన్నిటి కూడా can can ఉంది. With 999 price, 999 offer price. మంచి ప్రింటెడ్లో ఫ్లవర్స్ తోటి రావడం జరిగింది. Green colour, price 999. ఇప్పుడు చూపిస్తున్నవన్నీ కూడా 999 అండి. స్క్రీన్ షాట్ తీసుకొని నాకు వాట్సాప్ చేయండి. మనకు గౌన్సే కాకుండా మన దగ్గర లెహెంగాస్ కూడా ఉన్నాయండి. 2 పీస్ సెట్స్, బ్లౌజ్ వస్తుంది, లెహెంగా వస్తుంది. ఇవి 1200 అండి. గ్రీన్ కలర్, మంచి గ్రీన్ కలర్. మనము క్రాప్ టాప్ వేసుకున్నట్టయితే చాలా బాగుంటుంది. 999. బ్లౌజ్ వస్తుందండి, చాలా బాగుంటుంది. అండ్ ఓనీ రాదు అండి. 1200 with can can. మంచి బ్లూ కలర్ అండి, ink colour, blue colour. Night functions చాలా బాగుంటుంది. 999. ఇది కూడా 999 అండి. ఒకవేళ ఎక్కువ తీసుకున్నట్లయితే ఎవరైనా కొంచెం రేటు తగ్గుతుంది. ఒకేసారి మాకు కావాలి బోటిక్ వాళ్ళు ఎవరైనా చూసినట్లయితే ఒక రేట్ మాట్లాడేసుకుని అంతా తీసేసుకోండి. 999. ఈ కలర్ చూడండి ఎంత పీస్ఫుల్గా ఉందో. ఓన్లీ లెహెంగా 999. ఇది కూడా ఓన్లీ లెహెంగా 999.